Hi everyone, welcome back to my channel and shaders. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ప్లీజ్ వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ ఇచ్చేసి వీడియో అనేది కంటిన్యూ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో ఇదైతే యాక్చువల్గా గురువారం రోజు అనుకుంటానండి, ముక్కనుమ రోజు అయిన తర్వాత రోజు అనుకుంటా. సో ఇంకా పండగ అయిపోయిందంటే ఇంకా తీసుకెళ్ళడానికి పిండి వంటలు అయితే రెడీ అవ్వాలి కదా. సో అక్కడ ఏం చెప్తున్నానంటే అది వేసేది నేను కాదు, తీసేది మాత్రమే నేను, కానీ అన్నీ నేనే వేస్తున్నట్టు బిల్డప్. సో హాఫ్ అయితే నేను వేయలేదండి, కానీ హాఫ్ నుంచి ఎండింగ్ వరకు ఇంకా అసలు మామూలుగా మార్నింగ్ ఎయిట్కో నైన్కో మొదలు పెడితే ఇంకా నైట్ ఎయిట్ అయిందనమాట. సో ఓ పక్క మా అమ్మ టైం టు టైం టీ కాఫీలు అందిస్తుంటే మేము తాగితే ఇంకా స్టవ్ దగ్గరే స్టిక్ అయిపోయాము. సో అలా అయితే మాకు స్టార్ట్ అయిందనమాట. సో ఆ రోజైతే బాగా పం అసలు పండగ కానీ ఈ వండేటప్పుడు చాలా అసలు ఖాళీ లేకుండా విసుగొచ్చేసింది. సో ఇంక ఈ లోపు అయితే స్నాక్స్. సో రోజు నాన్న ఏదో కార్న్స్ తీసుకొచ్చారు, పొత్తులు. అవి శుభ్రంగా అమ్మ ఒలిచేసి ఉప్పు కారం లెమన్ వేసిస్తే కాసేపు ఇంకా బ్యాక్ పెయిన్ వస్తుందని లేచి అవి తినేసాను అనమాట. సో టైం టు టైం తినేసాము, బట్ కాకపోతే అవి అరగట్లేదు అనమాట కూర్చొని ఉండడం వల్ల. ఇందులో కొద్దిగా సాల్ట్ ఇంకా ఉప్పు నిమ్మకాయ ఇవన్నీ వేసి మా అమ్మ అయితే రెడీ చేసి పెట్టేసింది. అవి తింటా కూడా మేము జంతికలు వేస్తున్నాము. సో అంటే కట్ ఇదివరకు అయితే కట్టెల పొయ్యి మీద మనకి ఈజీగా అయిపోయేది. సో జంతికలైనా ఏ పిండి వంటలైనా ఇప్పుడు అంతా కట్టెల పొయ్యిలు అవి లేవు కాబట్టి గ్యాసే కాబట్టి అవి కొంచెం వేగడానికి టైం పట్టేసి చాలా టైం పట్టేసింది అనమాట. ఈ లోపు మధ్య మధ్యలో టీ కాఫీలు బ్రేకు, అలాగే స్నాక్స్ బ్రేకు అలా జరుగుతూ ఉన్నాయన్నమాట. సో పండగ అయిపోయిన తర్వాత ఈ ప్రాసెస్లో పిండి వంటలు అవి ఉంటాయి, అవి పెద్ద ప్రాసెస్ అండి. సో విసుగు వచ్చేస్తుంది అనమాట. సో స్నాక్స్ రెడీ అయిపోయాయి అనమాట. మా వాడు రెడీ చేసి ఇంకా నేను తినేస్తున్నాను కప్పులో పెట్టుకొని. సో ఇది నేను రెడీ చేయలేదు, మా పిల్లలు రెడీ చేశారు. దాన్ని అయితే నేను టేస్ట్ చూస్తున్నాను అనమాట, షార్ట్ వీడియో కింద అయినా తీసుకుందామనేసి. సో అలా అయితే మొత్తానికైతే మా పనులు అయితే అలా జరుగుతూ ఉన్నాయి. సో ఇంకా అమ్మ అయితే మళ్ళీ ఇంకొకటి నెక్స్ట్ ఏంటంటే అరిసెల కోసమని, అంటే ఎప్పుడూ ట్రై చేయలేదు, కొంచెం ఫస్ట్ టైం ట్రై చేయడం అనమాట. ట్రై చేద్దామనేసి పల్లీలు అవి వేయించుకుంటూ బియ్యం అది మార్నింగే నానబెట్టేసుకొని ఇవి జంతికలు అవి అయిపోయిన తర్వాత సో అది కూడా వేద్దామనేసి రెడీ చేస్తున్నాం అనమాట. సో కానీ ఈ జంతికలు వండడం, ఇవి అరిసెలు వేయడం వల్ల చాలా విసుగొచ్చేసింది. గ్యాస్ కూడా ప్రాబ్లం అయిపోయింది అనమాట. ఈ జంతికలు వేసేటప్పటికి గ్యాస్ అంతా అయిపోయి సో కష్టం అయిపోయింది అనమాట. స్టవ్ మరీ లో అయిపోయి లాస్ట్కి వచ్చేటప్పటికి లో అయిపోయి పని అవ్వక చాలా విసుగొచ్చేసింది. సో అదొక పెద్ద తలనొప్పి అండి, చాలా విసుగొచ్చేసింది అనమాట. సో ఇలా పల్లీలు అవి వేయించేసుకొని బియ్యం అయితే మనకి ముందు రోజు నైటే నానబెట్టేసుకొని మార్నింగ్ మనం తడి బియ్యాన్ని పిండి పట్టించేసుకోవాలి. అది ఆరకుండానే మనం పాకం అది పెట్టుకోవాలట. సో ఆ ప్రాసెస్ అయితే చిన్న చిన్న క్లిప్స్ అయితే తీసానండి, చూపిస్తున్నాను. చాలా లేట్ అయిపోతుంది వ్లాగ్స్, ఏంటి హెల్త్ బాగోక కొంచెం బిజీ ఉండడం వల్ల. సో అలాగనమాట. సో ఈ లోపు అయితే జంతికలు నేనైతే వేస్తున్నాను. ఇవైతే అమ్మ అక్క రెడీ చేస్తున్నారు లోపల అరిసెలకి అనమాట. సో ట్రై చేద్దాము, కొద్దిగా బాగా వస్తే నెక్స్ట్ డే ఫుల్ ప్రాసెస్ అయితే ప్రిపేర్ చేద్దాం అన్నట్టుగా కొన్ని ప్రాసెస్ అయితే చేస్తున్నాం అనమాట. కొద్ది కొద్దిగా బియ్యం అది నానబెట్టి కొద్దిగా పల్లీలు అది వేయించుకుని అరిసెల కోసం. సో నేనైతే జంతికల ప్రాసెస్ నాది ఆఫ్టర్ నుంచి ఆఫ్టర్నూన్ నుంచి నా ప్రాసెస్ నడుస్తుంది. నేను స్టార్ట్ చేయడం, వేయడం, తీయడం కూడా. సో అది నైట్ అయిపోయిందనమాట. అసలు ఫుల్ టైర్డ్ అయిపోయి పిచ్చి పట్టేసినట్టు అయిపోయింది. ఆ రోజు ఫుల్ హెడేక్ వచ్చేసింది అనమాట. సో ఆ రోజు చాలా నీరసం అయిపోయింది. సో వీటి బదులు మనం బయట కొనుక్కుంటేనే బెటర్ అండి. అసలు ఈ వంటలేమో కానీ పెద్ద తలనొప్పి. సో కొద్ది కొద్దిగా అంటే పర్లేదు, కొంచెం ఎక్కువ ఉంటాయి కాబట్టి ఇబ్బందిగా అనిపిస్తుంది. సో ఇంక నేర్చుకోవడం అంటే ఇంట్రెస్టే, కాకపోతే ఇంత పెద్ద పెద్ద చేయాలంటే బద్ధకం అనమాట మనకి. సో పల్లీలు అయితే వేయించేసుకున్న తర్వాత ఇలా మెత్తగా పొడి కింద చేసుకోవాలి. మనకి ఆ పాకంలో వేసుకుంటాం కదా అరిసెల్లోకి, అరిసెలైనా నువ్వుపప్పు అరిసెల్లో ఉందండి చేస్తున్నా. పేర్లు కూడా నాకు కన్ఫ్యూజ్ అనమాట. ఇది మెత్తగా పొడిలా చేసేసుకుని సో అరిసె ఇంకా సిమ్ముడు బూరెలకి అనుకుంటా, సిమ్ముడు బూరెల కోసం ఇది పల్లీల్ని మెత్తగా పొడి చేసేసుకుని బెల్లంతో మొత్తంగా కలిపేసుకుని తర్వాత అయితే బూరెలు వేసుకోవడమే అనమాట. అలాగా. సో ఈ మనం కొంచెం చేసినప్పుడు ఏదైనా కూడా మంచిగా టేస్ట్గా వస్తుంది. సో ఇలాగా పొడి చేసేసుకుని ఇందులో బెల్లం వేసేసి ఇలా మెత్తగా మెదిపేసుకోవడమే. మనకి శనికాయల పత్రం ఉంటుంది కదా, దాంతో ఇలా మెత్తగా మెదిపేసుకుంటే మనకి ఆయిల్ బయటకు వచ్చి మనకి ఉండ ఉండ అవ్వేటట్టు ఉంటే మనకి సరిపోతుందనమాట. ఆ బూరెలోకి మన పూర్ణం బూరెలో మనం పూర్ణం ఎలా పెడతామో సేమ్ అరిసెలు పిండికి ఇది పూర్ణ బూరె కింద పెట్టడం అనమాట. సో ఇంకా అలా అయితే కొద్దిగా ఉన్నప్పుడు బాగానే టేస్ట్గా వచ్చింది, మంచిగా వచ్చింది. బట్ నెక్స్ట్ డే ఎక్కువ ప్రాసెస్ చేయడం వల్ల విసుగు వచ్చేసి అవేమో రాళ్ళు అయిపోయి మరి పాకమైనా తేడా జరిగింది ఏంటో చాలా విసుగు వచ్చేసింది అనమాట. సో మాకు మనీ వేస్ట్ అయింది, సో ఎనర్జీ వేస్ట్ అయిపోయింది ఆ రోజు. గ్యాస్ కూడా అయిపోవడం వల్ల ప్రాబ్లం అయిపోయింది నెక్స్ట్ డే అయితేను. సో ఆ రోజు అయితే ఇంకా అస్సలు వీడియో తీయలేకపోయాను.
ఇలా బెల్లం ఇంకా సిమ్ముడు బూరెలు అవన్నీ కూడా రెడీ అయిపోయాయి. తర్వాత అయితే నాకు ఈవినింగ్ అయిపోయింది, చీకటి పడిపోయింది కాబట్టి లైటింగ్ అంత లేదు, తీసాను కానీ. సో ఇంకా పిండి పట్టించి తీసుకొచ్చేసారు పిల్లలు. అలాగే సిమ్ముడు బూరెలు రెడీ అయిపోయి ఇంకా పాకం పట్టడమే. సో ఇలా జంతికల ప్రాసెస్ వేస్తూ ఉండగా ఈ ప్రాసెస్ కూడా మేము ట్రై చేసుకుంటూ ఉన్నాం అనమాట. సో ఇలా మనం పిండి అనేది ఆరిపోకుండా ఒకసారి జల్లించుకుందామని జల్లించాము కొద్దిగా, బట్ ఎవరో ఇంకా జల్లించాలని అవసరం లేదనేసరికి మళ్ళీ స్టాప్ చేసేసామన్నమాట. సో ఈ లోపు అయితే బెల్లం పాకం అమ్మ అయితే గ్యాస్ మీద కిచెన్లో అయితే పెట్టేసింది. సో ఏదైనా నేర్చుకోకపోతే రాదు, బట్ ఈ పిండి వంటలు ఏంటంటే ఏ చిన్న మిస్టేక్ జరిగినా మొత్తం వేస్ట్ అయిపోతుంది అనమాట. సో అందుకనే కొంచెమే ట్రై చేసాము. సో నెక్స్ట్ డే ఇంకా ఎక్కువ సిమ్మిడి చేసుకుని ట్రై చేద్దాం అనుకున్నాము, కానీ సిమ్మిడి తెచ్చేసుకున్నాం, బూరెలు మిస్ అయిపోయాయి అనమాట. సో కొంచెం జల్లించేసిన తర్వాత మళ్ళీ జల్లిస్తే మళ్ళీ ఎందుకు ఆరిపోతుంది పిండి అనేసి మళ్ళీ మూత పెట్టేసాము. పాకం రెడీ అయ్యేలోపు ఆ పాకాలు ఏమి మనకు రాలేదండి, అమ్మ చూసుకుంటుంది. సో జంతికలు అయితే లాస్ట్కి అయితే వచ్చాయి, ఇంకా కొంచెం పిండి ఉంది. ఈలోపు అరిసెల కోసం పాకం పెడుతుంది అనమాట కొద్దిగాను. సో ఇంకా అలా ముగ్గురు చేస్తే ఈ పనులు అయితే ఈవినింగ్ వరకు అలా సాగుతూనే ఉన్నాయి. ఇంకా లంచ్కి వచ్చేసి తినేసాము. ఆ రోజు ఏమిటి కర్రీ, ఎగ్స్ అనుకుంటానండి, ఎగ్స్ కర్రీ, ఎండు చేప ఎగ్ కర్రీ తినేసాము. సో సింపుల్ అమ్మ చేసేసింది అనమాట వంట. ఇంకా పాకం కూడా పెట్టేసాము. సో ఇది మనకి ఏదో ఉండలాగా అవ్వాలంటండి పాకం వచ్చేసి అరిసెలకి. సో ఇలాగా ఇలా ఉండలాగా అవ్వాలట. సో అమ్మ పాకం అయితే అమ్మ చూసింది. ఇంక ఇప్పుడు కలిపే ప్రాసెస్, ఇప్పుడు పిండి వేసి కలపడం ఉన్నదే. ఆ జబ్బలు అయితే నొప్పి వచ్చాయండి అసలు నాకు. అసలు నేను కిచెన్లో పని చేయడం వంట వరకే, ఇలాంటి పిండి వంటలు నాకు కొత్త, నాకు జబ్బలు నొప్పి వచ్చేసాయి అనమాట. కలిపి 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 అసలు నాతో కలిపిచ్చారు. వీడియో తీసుకున్నప్పుడు మాత్రమే వీళ్ళు కలిపారు అనమాట, తర్వాత నాతో కలిపిచ్చారు. నాకు జబ్బలు నొప్పి వచ్చేసి ఆ రోజు నైటే నాకు ఫీవర్ వచ్చేసింది అనమాట. సో ఇంకా మా అమ్మని తిట్టేసాను, వంటలకు పెద్ద నమస్కారం, తలనొప్పి. సో ఈ పిండి వంటలు అంటే పెద్ద ప్రాసెస్ అండి, అసలు చాలా పెద్ద ప్రాసెస్. అంటే మనం కొద్ది కొద్దిగా ఏదో తినడానికి చేసుకుంటే సింపుల్గా పర్లేదు, కానీ ఇవి కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్. ఏమాత్రం బిస్కెట్ అయినా మొత్తం దొబ్బేస్తుంది అనమాట. సో అందుకే నాకు యాక్చువల్గా భయము, ట్రై చేద్దామని ఉంటుంది. సో ఏదైనా బాగోకపోతే మొత్తం వేస్ట్ అవుతుంది. చాలా ఇప్పుడు ఇవన్నీ కూడా మనీ ఎక్కువ పెట్టి తీసుకుంటాం కాబట్టి వేస్ట్ అవుతుందని భయం అనమాట. సో మనకేంటంటే బిర్యానీలు, నాన్ వెజ్ ఐటమ్స్ అయితే మనకి సింపుల్గా వస్తాయి. ఇటువంటి పిండిల వంటలు అయితే కొంచెం మనకి రావన్నమాట. సో వాటికి కూడా నేను చాలా దూరంగా ఉంటాను. సో అలాగనమాట. ఈ పిండి కలుపుతూ ఉండాలి, ఉండలు కట్టకుండా కలుపుతూ ఉండాలన్నమాట. సో టేస్ట్ అయితే బాగానే నచ్చాయి, కాకపోతే నాకెందుకో ఇటువంటి పెద్ద నచ్చవు. కొంచెం గట్టిగా ఉన్న ఐటమ్స్ ఎందుకో నాకు నచ్చవు. దానికన్నా బయట స్వీట్స్ తెచ్చుకొని తినడం అంటేనే మనకి ఇష్టం అనమాట. సో అలాగా నాకు అరిసెలన్నా ఆ సిమ్మిడి బూరెలన్నా, సిమ్మిడి ఇష్టం, బూరెలు గట్టిగా అనిపించింది. సో అలా అనమాట. ఇంకా జంతికలు అయితే పిల్లలు అయితే ఇష్టంగా తినేస్తారులేండి. ఇప్పుడైతే అరిసెలు వేస్తున్నారనమాట. నెయ్యి రెండు చేతులకి రాసేసుకొని, అంటే కొంచెమే కదా శాంపిల్కి తీసుకొచ్చాం కాబట్టి అంత నువ్వు పప్పు అది తీసుకురాలేదు, జస్ట్ ఇలా వేసి చూద్దాం అన్నట్టుగా తీసుకొచ్చుకున్నాము. బట్ చాలా కరకరలాడుతూ క్రిస్పీగా బాగా వచ్చింది. బట్ నాకు ఎక్కువ తినడం ఇష్టం ఉండదు, ఎంత టేస్ట్ అయితే బాగుంది. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇష్టం కదా, అలా అనమాట. సో ఇంకా అలా కలిపేసుకొని అరిసె అయితే వేస్తున్నారు. సో తర్వాత కొన్ని కొద్దిగా అరిసె టే చూసి తర్వాత సిమ్మిడి బూరెలు ఇదే పిండిలో వేడి నీళ్ళు వేసుకొని కలిపేసుకున్నట్టే దాన్ని మనకి మినప్పిండి తో తోపు ఎలాగా రెడీ అవుతుందో అలా మనకి సిమ్మిడి బూరెలకి తోపు అలా చలిమిడి రెడీ అవుతుంది అనమాట. చలిమిడి రెడీ అయిపోతుంది. సో ఒక చలిమిడి రెడీ చేసుకుంటే మన అన్ని ఐటమ్స్ రెండు మూడు ఐటమ్స్ అందులోనే చేసుకోవచ్చు అంట, అది మనకు కూడా తెలియదులేండి. ఇదైతే అరుసు, దీన్ని అటు ఇటు కదిపి కదిపి అంటుకుపోకుండా అనమాట. ఫైనల్గా అయితే అరిసె అయితే ఆయిల్లో ఫ్రై అయిపోతుంది. సో అరిసె అయితేను జంతికలు అయితే ఇంకా కొంచెం పిండి ఉందండి, ఒకసారి టైం వేస్తే అయిపోతుంది. సో మార్నింగ్ ఎయిట్ థర్టీకి అలా పెట్టాము, నైట్ ఎయిట్ అయిపోయింది అనమాట ఇవన్నీ అయ్యేటప్పటికి. సో ఇంట్లోనే ఈజీగా చేసుకున్నాం, బట్ టైం ఎక్కువ పట్టేసి మాకు నడుములు పట్టేసాయి అనమాట. సో ఆఫ్టర్నూన్ తిన్నది కూడా మనకి డైజెషన్ అవ్వలేదు. సో ఆ రోజు ఇంకా ఫ్రెష్ అయిపోయి ఇంకా ట్యాబ్లెట్స్ వేసుకునే పడుకున్నాం అందరూ కూడా, అంత ఫుల్ టైర్డ్ అనమాట. సో ఇలా అయితే అరిసె వచ్చేసి కిందకున్నది పైకి రావాలి, అలాగే క్రిస్పీగా రావాలి, రెడ్గా కలర్ రావాలన్నమాట. సో ఇంకా పిండి వంటలు అయితే బాగా వచ్చాయి, కాకపోతే ఈ ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇష్టం కదా. సో ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. Please subscribe to my channel.